వార్చడంలో సాక్షి మీడియా చక్కగా సక్సెస్ అవుతా ఉంది.
ఓకే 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 ఆయన కాదు కాదు, let it be అండి.
కానీ ప్రజలు ఈ రోజున సమస్యల మీద ఆలోచన చేస్తా ఉన్నారు.
ఒక్క నిమిషం విజయ్ కిరణ్ గారు, మళ్ళీ వస్తాను. సో వేణు గారు, ఈ విషయంలో పర్టికులర్గా ఇది ఎవరి మీద జరిగినా కూడా దాడి దాడే. అటు chandrababu నాయుడు గారి మీద జరిగినా, పవన్ కళ్యాణ్ గారి మీద జరిగినా, సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినా ఈ దాడిని అందరూ కూడా స్టేట్స్, ఒక రాష్ట్రానికి సంబంధించే కాదు, మిగతా రాష్ట్రాల అన్ని సంబంధించి కూడా దేశంలో ఉన్నటువంటి మ్యాక్సిమం స్టేట్స్ అన్ని కూడా స్పందించాయి. తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, కేరళ కానీ, ఇటు మన పశ్చిమ బెంగాల్ కానివ్వండి, అందరూ కూడా స్పందించి ఖండించినటువంటి పరిస్థితి. ఎందుకు ఏపీలోనే ఇటువంటి పరిస్థితి గోచరించింది? ముఖ్యంగా ముఖ్యమంత్రి మీద దాడి జరుగుతున్నప్పుడు అసలు ముఖ్యమంత్రి పర్యటన ఉన్న ప్రాంతంలో ఎలక్ట్రిసిటీ కట్ని ఏ రకంగా చూస్తారు మీరు? ఎలక్ట్రిసిటీ ఎందుకు బంద్ అయిందంటే దానికి మీ దగ్గర ఉన్న కారణం ఏంటి? సింగ్నగర్లో వేణుగారు, రైట్, టెక్నికల్గా ఇష్యూ ఉంది. రైట్ వేణుగారు ప్లీజ్.
సునీల్ గారు వినపడుతుందా?
వినపడుతుందండి.
సునీల్ గారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడిని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అండగా ఉన్నాడు.
సరే వేణుగారు, sorry to disturb, sorry to disturb.
అలాంటి ఒక నిమిషం వినాలి సార్, వినాలి సార్. వాళ్ళు సోది చెప్పినప్పుడు విన్నాను సార్, మేము పాయింట్ చెప్పేటప్పుడు వినండి సార్. లేదు మాట్లాడుతుంటే ఆపేస్తాము, వాళ్ళ చేత మాట్లాడించుకోండి, వినాలి.
నేను అడిగింది వేణుగారు మీకే ఎక్కువ టైం ఇస్తా, మీకే ఎక్కువ టైం కూడా ఇచ్చా. వాస్తవానికి ఒక్క విషయమే,
ఈరోజు జగన్మోహన్ ఎందుకు టార్గెట్ చేస్తారో చెప్తాం, వినాలి.
కరెంటు కట్ అవ్వడానికి కారణం ఏంటని అడిగితే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఇందాకడే చెప్పింది మళ్ళీ అదే చెప్తున్నారు.
వాళ్ళు యాక్షన్ చేసినాడు స్టేజ్ల పైన అవన్నీ మాట్లాడినప్పుడు అప్పుడు మీరు ఆపలేదే మరి. పవన్ కళ్యాణ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారు యాక్షన్ చేశారని చెప్తా అంటున్నారు కదా స్టేజ్ల పైన.
ఎస్ ఎస్, దానికి కామెంట్ చేయండి, నేను కాదనట్లా.
యాక్షన్ చేసింది ఎవరు?
వాయిస్ వాయిస్ వాయిస్
మాకు మీరు క్వశ్చన్ చేశారు, మా ఒపీనియన్ మమ్మల్ని చెప్పనీయండి, లేదా మీరు రాయిస్తే మీ ఒపీనియన్ మేము చెప్తాం, ఏదో ఒకటి డిసైడ్ చేయండి.
నా ఒపీనియన్ మీరు చెప్పాల్సిన అవసరం లేదండి, మీ ఒపీనియనే మీరు చెప్పండి.
అదే ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు కావాల్సిన ప్రతి ఎన్నికల్లోనూ ఒక డ్రామా ఆడుతున్నాడు లేదా ఒక యాక్షన్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు విమర్శిస్తున్నారు.
వాళ్ళిద్దరికి ఇచ్చే టైం కంటే మీకే ఎక్కువ సమయం ఇస్తాను కూడా, అందులో కూడా ఎటువంటి అనుమానం లేదు
దాన్ని సమర్థించమంటారా మీరు? ఏం చేయమంటారు నన్ను?
సార్. మిమ్మల్ని సమర్థించమంటలేదు సార్. కరెంటు పోవడానికి కారణం ఏంటనంటే మీరు మిగతా ఏదో మళ్ళీ ఇందాక చెప్పిందే చెప్తున్నారు.
వినండి, కరెంటుకి కారణము, కోడికత్తికి కారణము.
మనకున్నది చాలా సింపుల్ టైం మనకు సార్. మనం రాస్తుంది ఐఏఎస్ ఎగ్జామ్ అండి, మనకు 90 మినిట్స్ టైమే ఉంటుంది, అర్థం చేసుకోండి.
కోడికత్తి గురించి చెప్తా ఉంటే దాన్ని చెప్పలేకుండా అడ్డుపడ్డారు. మళ్ళీ వాళ్ళు కోడికత్తి గురించి మాట్లాడినారు. సునీల్ గారు, ఈ ఆర్గ్యుమెంట్ బదులు మీరు 10 నిమిషాలు నాకు అవకాశం ఇస్తే మాట్లాడతా, లేదా వాళ్ళకి అవకాశం మీరు ఏనండి అంటే ఇంటా.
మాట్లాడండి. లేదు లేదు, మీరు 10 నిమిషాలు తీసుకోండి, కానీ పాయింట్ మాట్లాడండి దయచేసి. నా రిక్వెస్ట్, నా రిక్వెస్ట్, నా రిక్వెస్ట్
వాళ్ళు మాట్లాడింది పాయింటా? వాళ్ళు మాట్లాడింది పాయింటా?
సార్. వాళ్ళ దగ్గర పాయింట్ లేక మాట్లాడారు అనుకోండి పని, మీరు కదా ఆన్సరబుల్.
వాళ్ళు మాట్లాడింది ఏమైనా పాయింట్ ఉందా?
ఇప్పుడు మీరు ప్రభుత్వంలో ఉన్నారు సార్, మీరు ప్రభుత్వంలో ఉన్నారు సార్, ప్లీజ్ మీరు ఆన్సరబుల్గా ఉండాలి, మీరు ఆన్సరబుల్గా ఉండాలి.
ఏం చెప్తారు సార్? మీడియా కూడా ఆ విధంగా ఒకరిని భుజాన్ని వేసుకుని తిరుగుతా అంటే మేము ఏం చెప్పగలుగుతాం చెప్పండి.
నా రిక్వెస్ట్ అది, నా రిక్వెస్ట్ అది, ప్లీజ్ ప్లీజ్.
సార్, ఈ రోజు పేదవాడికి అండగా ఉండే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో తిరగకూడదు. అదే ప్రజల్లో తిరగకూడదు చేయకుండా చేయాలంటే ఏం చేయాలి? ఇలాంటి చీప్ ట్రిక్స్ పాలిటిక్స్ చేయాలి. అంటే ఆయన పైన ఏదో దాడి జరిగితే ఏదైతే ఆయన భయపడి బయటకు రాకుండా ఉండాలి, లేదు సెక్యూరిటీ ప్రాబ్లం ఆపేవాలి. ఈరోజు కేంద్రం ఏదైతే నిఘా సంస్థలు ఉంటాయో నీకు ఈ విధంగా ప్రాబ్లం ఉంది కాబట్టి నువ్వు ప్రజల్లో పోకూడదని చెప్పేసి వాళ్ళు కట్టడి చేస్తారు. ధైర్యం జగన్ ఎక్కడ కానీ ప్రతిపక్షాలకు chandrababu నాయుడు కానీ లేదా ఇంకో పవన్ కళ్యాణ్కో ఇంకొకరికో కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకొక చేయడానికి వాళ్ళకి ధైర్యం చాలదు. ఎందుకంటే ప్రజలు ఈరోజు ప్రజలు కవచం లాగున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఒక బస్సు యాత్ర ఎక్కడి నుంచి పులివెందుల నుంచి బయలుదేరింది, గత 15 రోజులుగా చూస్తున్నాం. కార్లలో జనము, స్కూటర్లో జనము, పరిగెత్త జెండాలు ఎత్తుకొని వచ్చి రావడము, ప్రజల్లో మమేకమైపోయి బస్సు ఆపి దిగి వాళ్ళతో మాట్లాడడము, ఇవన్నీ ఏమిరా అంటే జగన్మోహన్ రెడ్డి పైన పబ్లిక్ ఎక్కువ ప్రజలు ఆదరణ పెరిగిపోతుందని చెప్పి ఈరోజు వీళ్ళు అడ్డుకోవాలి.
ఓకే
ఆ ఆదరణ పెరగకుండా అడ్డుకోవాలంటే ఏం చేయాలి? ఇలాంటి చీప్ పాలిటిక్స్ ప్రయోగించి జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక విధంగా ప్రజల్లోకి రానికుండా చేయాలంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. యాక్షన్ చేసే అవసరం లేదు మాకు. యాక్షన్ చేసేది పవన్ కళ్యాణ్ కాబట్టి రాష్ట్ర ప్రజలకు తెలుసు ఎవరు యాక్షన్ చేస్తున్నారో, ఎవరు యాక్షన్ చేయలేదో, ఎవరు రియల్ పాలిటిక్స్ చేస్తున్నారు, ఎవరు పాలిటిక్స్ లో వచ్చి యాక్షన్ చేస్తున్నారు. ఒకరోజు ఎగత్తాడు, ఒకరోజు సానుభూతిగా చెప్తాడు, నాకు మీరేం ఓట్లు వేయాల్సి పని లేదంటాడు. ఒకసారి మిమ్మల్ని అడుక్కుంటాను, నాకు ఈసారి ఓట్లేసి కనీసం అసెంబ్లీకి పంపించండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, మీ గడ్డం పట్టుకుంటాను అనుకుంటున్నాడు. యాక్షన్ చేసేది ఎవరండి?
రైట్.
ఒరిజినల్ పాలిటిక్స్ చేసే వాళ్ళని ఎక్కడ పెట్టాలో తెలుసు కాబట్టి ఈ రోజు మీకు కనీసం డిపాజిట్ కూడా లేక chandrababu నాయుడు కాల్లో గడ్డము, మోడీ కాల్లో గడ్డం పెట్టుకుని కనీసం ఏదైతే ఈ నిలబడుతున్న పీఠాపురంలో గెలిచి అడుగుతున్నాడు, నా గెలుపు ఈయన చేతిలో పెడుతున్నాడు. సిగ్గుతో నువ్వు పోరండి రాష్ట్ర ప్రజలు. నిన్ను నమ్ముకొని ప్రజలు వస్తే నువ్వు పోయి వర్మ చేతిలో పెట్టి నా గెలుపు ఈయన చేతిలో ఉందని పబ్లిక్ మీటింగ్ లో చెప్తావు. ఇలాంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డిని అడ్డుకునేది. ఇలాంటి దానికంతా జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారు. ఈరోజు కోడి కత్తి గురించి మాట్లాడుతున్నారు సార్.
వస్తాను పార్వతి గారు, ఒక్క నిమిషం, మీరే ఇద్దరు ఆన్సర్, ఒక్క నిమిషం.
కోడి కత్తి ఆయన ఏదైతే ఇన్సిడెంట్ చేసిన వ్యక్తి ఏం చెప్తున్నాడు, నేను అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిమానంతో నేను చేశానంటాడు. అభిమాని ఎవడైనా చేస్తాడండి?
ఆయన స్టేట్మెంట్స్ కూడా మారిపోయాయండి, టైం గడిచే కొద్దీ ఆయన స్టేట్మెంట్స్ కూడా మారిపోయాయి.
పవన్ కళ్యాణ్ అభిమాని పవన్ కళ్యాణ్ చంపేస్తాడండి? జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని జగన్మోహన్ చంపేస్తాడా? అభిమానంతో చంపేస్తాడా? అభిమానంతో ఆదరిస్తారా, ఆరాధిస్తారా? ఏం చేస్తారండి? అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు చేయించుకున్నట్ట? అంటే ఆయన అభిమానం చేత ఆయన పొడిపించుకొని ఆయన సింపతి పొంది ఆయన అంటే ప్రాణానికన్నా మించింది అవి.
ఇలాంటి చీప్ పాలిటిక్స్ ప్రయోగించాల్సిన పని లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కవచం లాగున్నారు పేదవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి. సంక్షేమం రావాలంటే జగన్ రావాలి, అభివృద్ధి జరగాలంటే జగన్మోహన్ రావాలి. రాజకీయంగా, సామాజికంగా, అదే విధంగా ఆర్థికంగా ఎదగాలంటే
Please please please.
ఇవాళ పొద్దున పొద్దున్న ఈ కామెడీ షో ఏందండి బాబు.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పేసి ఈరోజు పేద ప్రజలు కోరుకుంటా ఉంటే ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో తిరగకూడదని చెప్పి అడ్డుకట్ట వేయడం తప్ప ఇక్కడ ఏముందండి?
పొద్దున్నే
మళ్ళీ మాట్లాడుతున్నారు వీళ్ళు, Action చేస్తున్నారు.
Right.
యాక్షన్ లో మీరు యాక్షన్ చేస్తారు కాబట్టి సినిమాలు పంపించి మీ చేత యాక్షన్ చేపిస్తున్నారు.
సరే, కరెంటు కట్ అవ్వడానికి కారణం ఏంటి? దానికి ఆన్సర్ చెప్పండి.
క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి వేణు గారు.
కరెంటు కట్ అవడానికి
తప్ప అన్నీ చెప్పరా?